Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వెదర్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మనకి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాలలో భారీ వర్షాలైతే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నట్లు వాతావరణం అయితే వ్యక్తం చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏపీలో ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలకి మరియు హైదరాబాద్ నగరంలో పలు జిల్లాలకి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. ఈ యొక్క వెదర్ రిపోర్ట్ మరియు గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ న్యూస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సో that ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలా హెల్ప్ఫుల్గా అయితే పనిచేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా మనం చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు, కడప, వైజాగ్, తిరుపతి, సత్యసాయిగిరి జిల్లా వంటి జిల్లాల్లో వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాంతోపాటుగా హైదరాబాద్ జిల్లాలో మనం చూసుకుంటే హైదరాబాద్ జిల్లా మెయిన్ ఓల్డ్ సిటీ కానీ, ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్ వంటి జిల్లాల్లో వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. బంగాళాఖాతం తీరం దాటడం వల్ల మనకి భారీ నుండి మోస్తరపు వర్షాలు కురిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. ఇక్కడ మనం నార్త్ సైడ్ కూడా చూసుకుంటే ముంబై కానీ వంటి ముంబై సిటీలో కూడా మనకి వర్షాలు కురుస్తున్నట్టు న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో రానున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏపీ మరియు తెలంగాణకి వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.